శ్రీ స్కంద ఉవాచ. యోగీశ్వరో మహాసేనః కార్తికేయోగ్నినందనః స్కందః కుమారః సేనాని స్వామి శంకరనందనః గాంగేయస్తామ్రచూడశ్చ బ్రహ్మచారి శిఖిధ్వజః తారకారిరుమాపుత్రః క్రౌంచారిశ్చ షడాననః శబ్దబ్రహ్మ సముద్రశ్చ సింధుసారస్వతో గుహః సనత్కుమారో భగవాన్ భోగమోక్షఫలప్రదః శరజన్మ గుణాధీశః పూర్వజో ముక్తిమార్గకృత్ సర్వాగమ ప్రణేతా చ వాంఛితార్థప్రదాయకః. అష్టావింశతి నామాని మదీయావీతి యః పఠేత్ ప్రత్యూషం శ్రద్ధయాయుక్తో ముక్తో వాచస్పతిర్భవేత్. మహామంత్రమయానీతి మమ నామాని కీర్తయేత్ మహాప్రజ్ఞామవాప్నోతి నాత్ర కార్యా విచారణ. ధనార్థి ధనమాప్నోతి జ్ఞానార్థి జ్ఞానమాప్నుయాత్ యద్యదిచ్ఛతి తత్ సర్వం లభతే భక్తిమాన్ నరః. అష్టోత్తర శతావృత్త్యా నియతః పరిపూజయేత్ సహస్రవారపాఠేన మదీయోऽసౌ భవేన్నరః. karthikeya sthuthi ప్రతిరోజు వింటే జ్ఞానం పెరుగుతుంది. మాటలు రాని వారు కూడా మాట్లాడగలుగుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.